పోలీసులు అక్రమ అరెస్టుల్ని ఖండించాలని చెప్పి ప్రజాస్వామికవాదుల్ని అట్లాగే ప్రజల్ని ఈరోజు మేము కోరుతున్నాము. రాష్ట్రంలో, దేశంలో ఉండేటటువంటి అనేక సమస్యల పట్ల రాష్ట్ర అసెంబ్లీ నడుస్తున్న సందర్భంగా ఈ సమస్యలు ప్రజల దృష్టికి తీసుకెళ్లాలని, అసెంబ్లీలో వాటిపైన చర్చించాలని చెప్పేసి, అందులో భాగంగానే ఈ రోజు ఉన్నటువంటి గ్రామ పంచాయతీ వర్కర్స్ యూనియన్కి సంబంధించినటువంటి పిలుపు కానీ, లేదా స్టూడెంట్స్కి సంబంధించినటువంటి పెండింగ్ మెస్ బిల్లుకు సంబంధించి విడుదల చేయాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా పర్మిషన్ తీసుకొని, ఆ విషయం రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేయడానికి పర్మిషన్ తీసుకొని ఆందోళన కార్యక్రమానికి పిలుపునిస్తే, నిరసన కార్యక్రమానికి పిలుపునిస్తే, ఇక్కడ ఉన్నటువంటి ప్రజా ఉద్యమకారుల్ని, వాళ్ళని బలపరిచే వాళ్ళని అక్రమంగా రాత్రి వేళల్లో అరెస్ట్ చేయటం ఇది చాలా విచారకరం. ఇలాంటి విషయంలో 6 గ్యారంటీల తర్వాత ఏడో గ్యారంటీ ప్రజాస్వామ్యాన్ని రక్షిస్తామని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి ఏం ప్రజాస్వామ్యాన్ని రక్షించారని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. అందుకని అక్రమ అరెస్టుల్ని ఖండించాలని, అక్రమంగా అరెస్ట్ చేసిన వాళ్ళందరినీ బేషరతుగా విడుదల చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా CPML mass లైన్గా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.